క్రోటన్స్ కోలాహలంలో అలరిస్తున్న క్రోటన్స్ ఇవి వచ్చిందను మా టెర్రస్ గార్డెన్లోని yellow and red colour crotons ఎంత బాగున్నాయో చూడండి. గుత్తులు గుత్తులుగా అయితే కాసినాయి. ఇంకా టెర్రస్ గార్డెన్లోకి అడుగు పెడతానే ఎంత బాగా welcome చెప్పినట్లుగా మనకు ఫ్లవర్ బొకే మోడల్లో దర్శనమిస్తాయి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. మేము ఎప్పుడైనా బయట పోయినప్పుడు అలా రోడ్లో నుంచి చూస్తే కూడా బాగా కనపడుతూ ఉంటాయి. గోడ కన్నా ఇంకా హైట్ ఎక్కువ చేసినాయి. ఈ బృందావనంలో బయట నుంచి కనపడే ఫ్లవర్స్ కూడా ఏవంటే ఈ క్రోటన్స్, ఈవెన్ బౌగన్విలియా కూడా, కాగితాల పూల చెట్టు కూడా. ఈ రెండు చెట్లు చాలా బాగా కనపడుతూ ఉంటాయి రోడ్లోకి. ఇంకా మనము క్రోటన్స్కు పెద్దగా పోషకాలు అయితే ఏమి ఇవ్వనవసరం లేదు. మనం ఎంత రెగ్యులర్గా వాటర్ అయితే కంపల్సరీ వాటర్ ఇస్తే కూడా అవి పెరుగుతూనే ఉంటాయి. కానీ వీక్లీ వారానికి ఒక్కసారి అయితే కట్ చేసుకుంటా ఉండాలి ఎండిపోయిన ఆకులు. నేను ఇవన్నీ చూస్తూ ఉంటే సూర్యుడు కూడా నన్ను చూసి నవ్వుతూ ఉన్నాడు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా ఏడు ఏడున్నరకి అట్లయితే నేను గార్డెన్కి వెళ్తాను, ఎందుకంటే అట్లా విజిట్ చేసినట్లు ఉంటుంది. ప్లస్ మనకు విటమిన్ డి కూడా వస్తూ ఉంటుంది. ఎంతో కలర్ఫుల్గా ఉండే ఈ క్రోటన్స్ను మనము నేనైతే కనుక విజయదశమి అప్పుడు అమ్మవారికి డెకరేషన్ చేసేదానికి కూడా ఈ ఆకులు అయితే యూజ్ చేస్తాను తప్పకుండా. ఎంత కలర్ఫుల్గా ఉంటాయో ఏమో అమ్మవారికి డెకరేషన్ చేసేటప్పుడు కూడా ఆకులతో కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి ఈ క్రోటన్స్. ఒక రెండు రోజుల్లో నీళ్లు పోయకపోయినా పర్వాలేదు, మనకు చాలా ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయో చూడండి. ఇంకా నీళ్లు పోసి ఇంకా ఎక్కువ సంరక్షిస్తుంటే ఇంకా బాగా అయితే వస్తాయి. కాకపోతే ఒక వన్ ఇయర్కి ఒకసారి మనం పాట్లో అంతా తీసేసి మళ్ళీ కొత్త కొత్త మన్ను వేసుకోవాలి. ఇది వచ్చింది సింగిల్ పెటల్ పెటల్ క్రోటన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలరు, ప్యూర్ రెడ్ అగ్గి కలరు. ఇట్లా చూస్తా అంటే మనకి మనం ఫ్లవర్ బొకేలు అయితే చేస్తాము, బొకేలు కూడా మనకు అవసరం లేదు ఈ క్రోటన్స్ ముందు. ఇంకా ఫ్లవర్ బొకేల కన్నా ఇంకా చాలా బాగుంటాయి చూడ్డానికి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అట్లా గుత్తి గుత్తి ఎత్తుకొని పోయిందని ఆడిస్తే కూడా చాలా సూపర్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతే ఫ్రెండ్స్, చక్కగా మనకు ఈ క్రోటన్స్ కూడా మనం ఇండ్ల దగ్గర పెంచుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రము దేవుడికి పెట్టచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలియదు, కానీ నేనైతే ఎక్కువ పెట్టను. అట్లే గార్డెన్లోనే బ్యూటిఫుల్గా ఉండాలి అని చెప్పి అట్లే వదిలేస్తాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, single petal red colour croton అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఓన్లీ డెకరేషన్స్కు యూజ్ చేసుకోవచ్చు ఈ క్రోటన్స్.
ఆకులు. పూలైతే కూడా మనం పెట్టుకోవచ్చు, కానీ నేను గార్డెన్ ఎక్కువ వదిలేస్తూ ఉంటాను. గార్డెన్ అయితే కన్నా ఎంతో అద్భుతంగా ఉంటుంది. క్రోటన్స్ నిండుగా ఉంటాయి కలర్స్. కాబట్టి నేను యాక్చువల్గా ట్రిమ్ చేసినాను కొంచెము చెట్లను, లేదంటే ఇంకా ఎక్కువ పొదలు పొదలుగా తయారైపోయినాయి. ఇంకా ట్రిమ్ చేసే గుడికి మళ్ళీ వస్తూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. లోపలంతా గడ్డలు ఉంటాయి కదా, కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి ఈ క్రోటన్స్. పెంచుకోండి మీరు కూడా, చాలా బాగుంటాయి. కాకపోతే అప్పుడప్పుడు మనం మంచిగా క్లీన్ అయితే చేసుకుంటూ ఉండాలి. టెర్రస్ గార్డెన్ కాబట్టి వాటి పాట్ కింద అంతా కొంచెం కొంచెం అప్పుడప్పుడు నీళ్ళు ఇమురుతూ ఉంటాయి, ప్లస్ మన్ను కూడా పడుతూ ఉంటుంది. మనం శుభ్రంగా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక మిద్దె కూడా నీట్గా ఉంటుంది. ప్లస్ చెట్లను కూడా అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటే కనుక వాటిలో మళ్ళీ కొత్తగా ఇగురు పెట్టి కొత్త బ్రాంచెస్ వచ్చి మళ్ళీ మంచిగా వస్తాయి పూలు. నేను అంతే, ఈ దీనికి మాత్రం ఓటి క్రోటన్స్కి మాత్రం ఏ పోషకాలు అయితే ఎప్పుడు ఇవ్వను. కాకపోతే వాటర్ మాత్రం రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ప్లస్ ఆకులు అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటాను. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న మనము సలహాలు పాటిస్తే చాలు, అద్భుతంగా ఉంటాయి. ఎక్కువ బటర్ఫ్లైస్ సీతాకోక చిలుకలు అయితే కనుక ఈ క్రోటన్స్ పైన ఎక్కువ వాలుతూ ఉంటాయి. నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ మధ్య ఎక్కువ చిలుకలు కూడా వస్తున్నాయి. అంతే friends, have a nice day.